భారత్తో దక్షిణాఫ్రికా మధ్య జరుగుతున్న రెండు మ్యాచ్ల టెస్టు సిరీస్లో మొదటి మ్యాచ్ కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్లో జరిగింది. ఈ మ్యాచ్లో టీమిండియా 30 పరుగుల తేడాతో ఓడిపోయింది. దక్షిణాఫ్రికా మొదటి ఇన్నింగ్స్లో 159 పరుగులకు ఆలౌట్ అయింది. భారత్ 189 పరుగులు చేసి 30 పరుగుల ఆధిక్యం సాధించింది. కానీ రెండో ఇన్నింగ్స్లో దక్షిణాఫ్రికా 153 పరుగులు చేసి 124 పరుగుల లక్ష్యాన్ని ఇచ్చింది. విజయానికి కేవలం 124 పరుగులు కావాలి. భారత్ రెండో ఇన్నింగ్స్లో 93 పరుగులకే కుప్పకూలింది. ఈ మ్యాచ్లో భారత్ బ్యాటర్లంతా విఫలమయ్యారు. ఓపెనర్లు, మిడిల్ ఆర్డర్ బ్యాటర్లు ఎవరూ పెద్దగా రాణించలేకపోయారు. ముఖ్యంగా కెప్టెన్ శుభ్మన్ గిల్ మెడగాయంతో రిటైర్డ్ హర్ట్ అవ్వడం జట్టుకు పెద్ద షాక్గా మారింది. ఆ తర్వాత అతను మ్యాచ్లో ఆడలేదు. ఈ ఓటమితో భారత్ 0-1 తేడాతో వెనుకబడింది. మ్యాచ్ ముగిసిన తర్వాత గిల్ను ఆసుపత్రికి తరలించారు. అతని గాయం తీవ్రతరమేనని తెలిసింది. ఇప్పుడు సిరీస్ను సమతుల్యం చేసుకోవాలంటే రెండో టెస్టులో భారత్ గెలవాలి. ఈ మ్యాచ్ నవంబర్ 22 నుంచి గౌహతిలోని బర్సపరా స్టేడియంలో ప్రారంభం కానుంది. కానీ ఈ మ్యాచ్ ముందు భారత్ జట్టు ఆందోళన పడింది. మొదటి మ్యాచ్లో గాయపడిన కెప్టెన్ శుభ్మన్ గిల్ రికవరీ కాకపోవడంతో అతను రెండో టెస్ట్కి దూరమయ్యాడు. బీసీసీఐ అధికారికంగా దీన్ని ప్రకటించింది. గిల్ ముంబైకి వెళ్లి విశ్లేషకుల సలహా తీసుకుంటున్నాడు. దీంతో వైస్ కెప్టెన్ రిషబ్ పంత్కు జట్టు కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించారు. పంత్ మొదటి మ్యాచ్లో కూడా గిల్ గాయపడిన తర్వాత జట్టును లీడ్ చేశాడు. ఇప్పుడు అతను పూర్తి కెప్టెన్గా బరిలోకి దిగబోతున్నాడు. గిల్ గాయంతో పాటు మొదటి మ్యాచ్లో పర్ఫామ్ చేయని ప్లేయర్ల స్థానాల్లో మార్పులు జరగనున్నాయి. గిల్ స్థానంలో సాయి సుదర్శన్ తీసుకునే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. సుదర్శన్ మొదటి మ్యాచ్లో స్క్వాడ్లో ఉన్న ప్లేయింగ్ 11లో చోటు దక్కలేదు. ఇప్పుడు అతను నెట్స్లో మంచి బ్యాటింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాడు. అలాగే మొదటి మ్యాచ్లో అక్షర్ పటేల్ పెద్దగా రాణించకపోవడంతో అతని స్థానంలో నితీష్ కుమార్ రెడ్డి వచ్చే ఛాన్స్ ఉంది. నితీష్ ఆల్రౌండర్గా ఉండటంతో బ్యాటింగ్, బౌలింగ్ రెండింటిలోనూ సపోర్ట్ ఇవ్వగలడు. అతను ఇండియా ఏ టీం నుంచి స్పెషల్గా సిరీస్కు వచ్చాడు. ఇక వాషింగ్టన్ సుందర్ కూడా రెండో మ్యాచ్లో ఆడకపోవచ్చని సమాచారం. మొదటి మ్యాచ్లో అతను నెట్స్లో మాత్రమే ప్రాక్టీస్ చేశాడు. అతని స్థానంలో దేవదత్ పడికల్ అవకాశం ఇచ్చే ఛాన్స్ ఉంది. పడికల్ గతంలో డెబ్యూట్ మ్యాచ్లో మంచి ప్రదర్శన చేసిన తాజాగా నెట్స్లో విస్తృతంగా బ్యాటింగ్ చేస్తున్న వీడియోలు వైరల్ అవుతున్నాయి. ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్ కూడా అతనితో మాట్లాడుతూ ప్రోత్సహిస్తున్నారు. ఇలా జట్టులో కనీసం 2 నుంచి 3 మార్పులు జరిగే అవకాశం ఉంది. రెండో టెస్టులో భారత్ ప్లేయింగ్ 11 ఇలా ఉండవచ్చు: యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, సాయి సుదర్శన్, వాషింగ్టన్ సుందర్ లేదా దేవదత్ పడికల్, రిషబ్ పంత్, రవీంద్ర జడేజా, ధ్రువ్ జూరెల్, నితీష్ కుమార్ రెడ్డి, కుల్దీప్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్. ఈ మార్పులతో భారత్ బ్యాటింగ్ ఆర్డర్ను బలోపేతం చేసుకోవాలని భావిస్తుంది. గౌహతి పిచ్ స్పిన్కు అనుకూలంగా ఉంటుందని అంచనా. కాబట్టి స్పిన్నర్లు జడేజా, కుల్దీప్ ప్రధాన పాత్ర పోషిస్తారు. రిషబ్ పంత్ నాయకత్వంలో జట్టు మొదటి మ్యాచ్ ఓటమిని మరిచి సిరీస్ను డ్రా చేసుకోవాలని భావిస్తుంది. ఈ మ్యాచ్లో భారత్ గెలిస్తే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ పాయింట్స్ టేబుల్లో కూడా ప్రయోజనం ఉంటుంది. క్రికెట్ అభిమానులు ఈ మ్యాచ్ను ఆర్థికంగా చూస్తున్నారు. టీమిండియా కంబ్యాక్ చేసి సిరీస్ను సమతుల్యం చేస్తుందని ఆశిస్తున్నాం.